అనకాపల్లిజిల్లా పరవాడ మండల కేంద్రంలో అంగన్వాడీలు సమ్మె పరవాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా సమ్మెకు అనకాపల్లి ఉమ్మడి జిల్లాల జనసేన లీడర్ పంచకర్ల రమేష్ బాబు అంగన్వాడీలకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సమ్మెను ఉద్దేశించి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మీ సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. అంగన్వాడీ యూనియన్ లీడర్ రమణి మాట్లాడుతూ కనీస వేతనాన్ని చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ చెల్లించాలని డిమాండ్ చేశారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఐసీడీఎస్ కు బడ్జెట్ పెంచాలని, ప్రమోషన్ల నిబంధనలను రూపొందించాలని, ప్రమోషన్ వయసు 50 సంవత్సరాలు పెంచాలని, సర్వీసులో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, బీమా ఇవ్వాలని అన్నారు. గ్యాస్ను ప్రభుత్వమే సరఫరా చేయాలన్నారు. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ ను రద్దు చేయాలన్నారు. 2017 నుండి టీఏ బిల్లులు, ఇతర బిల్లులు వెంటనే ఇవ్వాలన్నారు. రూరల్ జిల్లా జనసేన అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ అంగన్వాడీ టీచర్లకు 3 నెలల్లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది, మీ డిమాండ్స్ మేము తీరుస్తామని చెబుతూ మీకు నేనున్నాను అని ధైర్యం నింపుతూ మీకు ఎటువంటి ప్రభుత్వ అధికారుల నుంచి ఇబ్బంది వచ్చినా పరవాడ జనసేన పార్టీ మా మండల నాయకులు మీకు అండగా ఉంటారని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో రూరల్ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి ఇందల రమణ, చోడవరం జనసేన ఇన్ఛార్జ్ రాజు, మోటూరు సన్యాసినాయుడు, బొద్దపు శ్రీనివాస్, బుగిడి గోవిందరావు, కరణం నరసింగరావు, అర్జిలి అప్పలరాజు, పెద్దిరెడ్డి అప్పారావు, తానం శ్రీను, పవన్, ఎన్ సంతోష్ నాయుడు, శంకర్, తాతారావు, నాని, అంగన్వాడీ కార్యకర్తలు రమణి, దేవి తదితర పంచాయతీ నాయకులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారు జిల్లా అధ్యక్షుడు దాంట్లో కూడా చెప్పారు, వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వాళ్ళకి ఏదన్నా ప్రభుత్వం కానీ ఒత్తిడి చేసి వాళ్ళని ఏరే విధంగా ఏదన్నా ఇబ్బంది పెడితే వాళ్ళకి ముందు కూర్చుని వాళ్ళకి సాయం చేయండి అని చెప్పి టెలికాన్ఫరెన్స్లో కూడా జిల్లా అధ్యక్షుల్ని ఆదేశించారు. మీకు మా మండల పార్టీ నుంచి మా సర్పంచ్ నిన్న మా వాళ్ళందరినీ కూడా వెళ్ళమని చెప్తాం. వివిధ ప్రాంతాల్లో మా రాజుగారు కానీ, అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ మా ఇన్ఛార్జీలందరినీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఆదేశించాను. వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. మనస్ఫూర్తిగా రాజకీయపరమైన విషయాలు కాకుండా మీరు చేస్తున్న సర్వీసు దృష్టిలో పెట్టుకుని నిన్ననే పవన్ కళ్యాణ్ గారు జిల్లా అధ్యక్షుడు దాంట్లో కూడా చెప్పారు, వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వాళ్ళకి ఏదన్నా ప్రభుత్వం కానీ ఒత్తిడి చేసి వాళ్ళని ఏరే విధంగా ఏదన్నా ఇబ్బంది పెడితే వాళ్ళకి ముందు కూర్చుని వాళ్ళకి సాయం చేయండి అని చెప్పి టెలికాన్ఫరెన్స్లో కూడా జిల్లా అధ్యక్షుల్ని ఆదేశించారు. మీకు మా మండల పార్టీ నుంచి మా సర్పంచ్.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ కనీసం 26,000 వేతనం ఇవ్వాలి. అంగన్వాడీ కనీసం 26,000 వేతనం ఇవ్వాలి. వచ్చే వరకు పోరాడతాం, వచ్చే వరకు పోరాడతాం. జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ కనీస వేతనం అమలు చేయాలి. అంగన్వాడీ కనీస వేతనం అమలు చేయాలి. జగన్ గారు ఇచ్చిన మాట అమలు చేయాలి. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేయాలి. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేయాలి.
వాళ్ళు మీకు అప్పచెప్తే హ్యాపీగా ఉద్యోగాలు, వాళ్ళ పొలం పనులు, ఇతరత్ర వాళ్ళ పనులు చేసుకుంటుంటే ఆ బిడ్డలను మీరు చూసే విధానం కానీ, మీ మీద భరోసాతో బిడ్డను మీకు అప్పచెప్తే మీరు వాళ్ళకి చూపించిన విధానం కానీ ఈ సర్వీసు వెలకట్టలేదు. అంటే చెబితే అర్థం చేసుకునే వ్యక్తి వయసు ఉన్న వాళ్ళని చూడటం ఒక ఎత్తు అయితే, చెబితే అర్థం చేసుకోలేని
సపోర్ట్ ఇవ్వద్దామా?
అంగన్వాడీ కనీస వేతనం పెంచాలి. అంగన్వాడీ కనీస వేతనం.
వెన్నెలా వెన్నెలా ఏమయ్యా జగనన్న వెన్నెలో వెన్నెలా, జీతాలు పెంచమంటే వెన్నెలో వెన్నెలా, ఉరుకు పలుకు లేకుండా వెన్నెలో వెన్నెలా, ఫార్మ్ హౌస్ లో పడుకుంటా వెన్నెలో వెన్నెలా, ఎండలో మేముంటే వెన్నెలో వెన్నెలా.
సబ్బవరం ప్రాజెక్టు పరవాడ మండలం అండి. మేము 5 రోజులుగా సమ్మె చేస్తున్నాము. అయినా సరే గవర్నమెంట్ దిగి రావట్లేదు. నిన్న చర్చలకు పిలిచారు, చర్చలు కూడా విఫలమయ్యాయి. కాబట్టి మా డిమాండ్స్ ఏమంటే అంగన్వాడీలకి 26,000 సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం ఇవ్వాలి, లేదా అంగన్వాడీలకి తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచాలి, గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. మేమైతే గొంతమ్మ కోరికలు ఏం కోరట్లేదండి. మేము 4 సంవత్సరాలు 7 నెలలు అయ్యింది ఈ గవర్నమెంట్ వచ్చి. ఈ గవర్నమెంట్లో మేము ఎప్పటిబట్ట ధర్నాలు, రాస్తారోకాలు అన్నీ చేస్తున్నాము. ఫైనల్గా సమ్మెలోకి దిగామండి. కాబట్టి మా గొంతమ్మ కోరికలు కాదు, మా కోరికలన్నీ తీర్చాలి, మా డిమాండ్స్ అన్నీ తీర్చాలని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాము. నిన్న పిలిచారండి చర్చలకి, కానీ అవన్నీ సఫలం అవ్వలేదు, విఫలమయ్యాయి. అయినా మేము సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాము. మా సమ్మెలన్నీ, మా డిమాండ్స్ అన్ని తీరే వరకు మా సమ్మెలోనే మేము ఉంటామని తెలియజేసుకుంటున్నామండి. డిమాండ్స్ ఏంటంటే ముఖ్యంగా మాకు గ్రాడ్యుయేట్ ఇవ్వాలి, మాకు వేతనాలు పెంచాలి, తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచాలి. అలాగే లబ్ధిదారులకి నాణ్యమైన సరుకులు ఇవ్వట్లేదండి, మెను ఛార్జీలు మాకు పెంచమని అడుగుతున్నామండి. అలాగే 2017 నుంచి టీఏ బిల్స్ లేవు మాకు. మా సొంత డబ్బులు పెట్టుకొని మేము ప్రాజెక్ట్ సెక్టర్ మీటింగ్కి వెళ్ళవలసి వస్తుందండి. మాకు వచ్చే వేతనమే తక్కువ, 11,500. కానీ మనం మంత్రులు మాత్రం తప్పుగా చెప్తున్నారండి, 13,000 అంటున్నారు. అదన్నీ అన్ని అబద్ధాలు. మేము ఆ గవర్నమెంట్లోనే మేము 10,500 చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక 1000 రూపాయలే పెంచారండి. ఇది మెయిన్ ముఖ్యంగా మంత్రులందరూ తెలుసుకోవాలి. మరి చదువుకున్నారో చదువుకోలేదో మాకు అర్థం అవ్వట్లేదండి. వాళ్ళు అసలు ఏం జీవోలు చూస్తున్నారో మాకు తెలియట్లేదు. కావున మీరు ఏం చేస్తారంటే మాకు ముందు జీతం ఎంత ఇస్తున్నారని తెలుసుకోండి ముందు. కాబట్టి మేము మా డిమాండ్స్ అన్ని మీరు పరిష్కరిస్తారని మేము అంటున్నాం. పరిష్కరించకపోతే ఎట్టి పరిస్థితుల్లోని మేము సమ్మె కొనసాగిస్తూనే ఉంటాం. సమ్మెకి తగ్గేదే లేదండి. మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము. నిన్న బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు, బొత్స సత్యనారాయణ గారు, మా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు మాతో నాయకులతో పిలిచారండి. నాయకులు పిలిచి చర్చలకు పిలిచారు. మాకు TV9 వాళ్ళు మరి వాళ్ళకి తెలుసో తెలియకో మాకు తెలియదు, వీళ్ళకి తెలుసో తెలియక తెలీదు. మొత్తమే మాకు 13,000 జీతం అంటున్నారు. అది తప్పండి. మాకు 11,500, అది కూడా 1000 రూపాయలే పెంచారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు. మీ అక్క చెల్లెళ్ళు మాకందరూ మీరు మేము సపోర్ట్ చేస్తాము, నన్ను గెలిపించండి అన్నారు. మేము 151 సీట్లతో ఆయన గెలిపించామండి. గెలిపించినందుకు మమ్మల్ని ఈ రోజు రోడ్డు మీద తీసుకొచ్చారు. మరి వాళ్ళకి తెలుసో తెలియదో తెలియదు, మాకు 13,000 కాదండి, 11,500 జీతం అని ముఖ్యంగా మీరు తెలుసుకోవాలండి ఆ విషయాన్ని. ఏది ఏమైనా మా సమ్మె కొనసాగిస్తూనే ఉంటాము. మీరు ముందు జీవోలు అవి చూసి మాకు జీతం ఎంతో తెలుసుకొని మా డిమాండ్స్ని పరిష్కరించాలని.
మేము చాలాసార్లు కార్యక్రమాలు పెట్టామండి. వేతనం పెంచాలని, మాకు ప్రభుత్వం పరంగా 20,000 వేతనం పొందాలని మేము అడుగుతున్నాము. అయినా సరే ప్రభుత్వం నమ్మకనీయతలుగా వ్యవహరిస్తుంది. అలా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులే మమ్మల్ని గుర్తించి కాకపోయినా సరే ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తూ ఉండి కూడా ప్రభుత్వ సచివాలయ ఎంప్లాయీస్ తీసుకొట్టి అర్ధరాత్రి టైమింగ్స్ ఫాలో అవ్వకుండా మా భవనాలు పగలగొట్టి సెంటర్లో సొరబెడుతున్నారు ప్రభుత్వ అధికారులే. అసలు ఈ ప్రభుత్వం మేము ఏమనుకోవాలి? మరి మేము చేసిన ఉద్యోగం ఏంటి, వాళ్ళు చేసిన ఉద్యోగం ఏంటి? రెండు సంబంధం సంస్థలు కూడా ప్రభుత్వ ఉద్యోగ కార్యకర్తలే. అలాంటిది కాకుండా దొంగల్లాగా వ్యవహరించి ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్ళి తాళాలు పగలగొట్టి మా సామగ్రిని ఏం చేస్తుందో తెలియదు. అందరం కూడా సమ్మెలో ఉండగా ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది. చాలా తప్పు. ఈ నిర్ణయాన్ని మార్చకపోతే జగన్మోహన్ రెడ్డికి రాబోయే కాలంలో మేమే బుద్ధి చెప్తామని ఈ విషయం హెచ్చరిస్తున్నాను.